జై శ్రీరామ్. నేను ప్రసాద్ మాడుగుల. ప్రస్తుతానికి మన దేశంలో online రమ్మీ గేములు, cricket బెట్టింగ్లే చాలా మంది ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తూ కుటుంబాలు కూడా నాశనం అయ్యే పరిస్థితి కల్పిస్తున్నాయంటే, దీంతో పాటు ఇప్పుడు కొత్తగా నిన్న జరిగిన ఎన్నికల్లో బెట్టింగ్ కూడా చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి పరిస్థితుల్లో జరిగిందని చెప్పచ్చు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఇరుపక్షాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కోట్లాది రూపాయలు అలాగే తమ ఆస్తులను కూడా బెట్టింగ్ చేసినట్టుగా, బెట్టింగ్లు జరిగినట్టుగా మనం వార్తలు వింటున్నాం. ఇంతేకాకుండా ఏ పార్టీ నాయకుడికి ఏ నియోజకవర్గంలో ఎంత మెజారిటీ వస్తుందని దాని మీద కూడా బెట్టింగ్లు చాలా ఎక్కువగా జరిగాయని మనం విన్నాం. అయితే మరి ఇంత బహిరంగంగా రాష్ట్రంలో ఎన్నికలపై బెట్టింగ్లు జరుగుతుంటే దాన్ని అరికట్టాల్సిన ప్రభుత్వ యంత్రాంగాలు ఏం చేస్తున్నాయి అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. మరొక విషయం ఏంటంటే, ఈ బెట్టింగ్లు కూడా ఆన్లైన్లో బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ ద్వారా, phonepay ద్వారా, googlepay ద్వారా కూడా ఈ బెట్టింగ్లు జరిగాయని మనం విన్నాం. అది బహిరంగ రహస్యమే. మరి ఎంత బహిరంగంగా ఎన్నికల్లో బెట్టింగ్లు జరిగితే ఎందుకు 1% సరే అరికట్టడానికి ప్రభుత్వ యంత్రాంగాలు ప్రయత్నం చేయలేదు? ఇది ముఖ్యంగా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఆలోచించాల్సిన విషయం. ఈ బెట్టింగ్ల వల్ల వేలాది మంది తమ ఆస్తులని, కోట్లాది రూపాయలని కోల్పోయి కుటుంబాలు ఆర్థికపరమైన ఇబ్బందులకు గురై నాశనం అయ్యే పరిస్థితి ఉంది. ఇంతేకాకుండా కొంతమంది అప్పులు పాలైనట్టు కూడా విన్నాం. ఇలా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నప్పుడు దాన్ని అరికట్టాల్సిన, control చేయాల్సిన యంత్రాంగాలు చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఈ బెట్టింగుల్లో నష్టపోయిన వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడి మన సమాజంలో గల శాంతిని, సౌభ్రాతృత్వానికి భంగం కలిగించే పరిస్థితి వస్తుంది. అలా అని గతంలో మనం చాలా సంఘటనలు విన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటి నుంచైనా ప్రభుత్వ యంత్రాంగాలు ఈ ఎన్నికల్లో బెట్టింగ్లు, అలాగే cricket బెట్టింగ్లు పై దృష్టి సారించి వాటిని అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేనట్టయితే భవిష్యత్తులో మన రాష్ట్రంలో మరిన్ని అరాచకాలు జరిగే పరిస్థితి వస్తుంది. జై శ్రీరామ్.